నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలాలు తింటివి కనుక నీ నిమిత్తం నేల శపించబడి ఉన్నది. నీవు నీ భార్య మాట విని, జ్ఞాపకం చేసుకుందాం. నీ భార్య మాట వింటున్నావా, దేవుని మాట వింటున్నావా? ప్రశ్న వేసుకుందాం, ప్రశ్న వేసుకుందాం. కాబట్టి మొదటిగా ఆదాము సృజించబడ్డాడని, ఆదాములోంచి అవ్వ సృజించబడిందని దేవుని లేఖనాలు. అందుకే దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే నీవు ఏమన్నాడు చెప్పండి?
నీవు నేలకు తిరిగి చేరువవు.
స్త్రీకి ఆజ్ఞలు ఏంటో ఒకసారి చూసి మనం ధ్యానించుకుందాం. ప్రియులారా గమనించి, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18 వచనం త్వరగా.
భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమైనది.
ప్రియమైన వారులారా, దేవుని వాక్యం ఉంటుంది 3:18, వారిలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువుని బట్టి యుక్తమైనది.
మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది మీకు ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది.
అవును, అంతవరకు చాలు.
మరి కింద ఉందా?
భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, విధేయత కలిగి ఉండాలి. ఎఫెసీ 5:22 భార్యలకు దేవుడు ఇస్తున్నటువంటి హెచ్చరికలు. ఎఫెసీ 5:22, ఎఫెసీ 5వ అధ్యాయము 22వ వచనం, స్త్రీలరా
స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరసయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు.
క్రీస్తు సంఘమునకు శిరసైనట్లాగా
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
క్రీస్తు శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను.
పురుషులకు లోబడవలెను.
కాబట్టి ఏం చేయాలంటే భార్యలు లోబడి ఉండాలని మాట్లాడుతుంది. తర్వాత ఎఫెసీ 5:33లో కూడా ఒక వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 33వ వచనంలో కూడా, మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వల్లే తన భార్యను ప్రేమింపవలెను. భార్య అయితే తన భర్త యందు, భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉన్నట్లు చూసుకుని. దేవుడు అంటున్నాడు, సొంత పురుషులకు లోబడినట్లు మీరు లోబడాలి, విధేయత కలిగి ఉండాలి. ఇంకేమంటున్నాడు? భర్త ఎడల భయము కలిగి ఉండాలని మాటలు. పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం, పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం, 3వ అధ్యాయము 6వ వచనం. ఆ ప్రకారం శారా అబ్రహామునకు యజమానుని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
మొదటి పేతురు.
మీరు యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? శారా అబ్రహామును యజమానుని పిలిచి అతనికి లోబడి ఉండెను.
అబ్రహాము
అలాగే మీరు యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక ఉన్నట్లు ఆమెకు పిల్లలు కుదురు అనమాట. కాబట్టి లోబడి శారా అబ్రహామునికి ఎలా లోబడి యజమానుని పిలిచిన, అలాగే మనం కూడా ఈ లోకంలో నడుచుకోవాలని పరిశుద్ధాత్ముడు స్త్రీలకు హెచ్చరిక చేస్తున్నాడు. సామెతలు కదా 31, సామెతలు 31:12లో కూడా మాట్లాడుతూ ఇలా సామెతలు 31వ అధ్యాయం 12వ వచనంలో, సామెతల గ్రంథం 31వ అధ్యాయం 12వ వచనంలో, ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును కానీ కీడేమీ చేయదు. గుణవతి అని భార్య దొరుకుట అరుదు, అది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును. దేవునికి మహిమ కలుగును గాక.
లాభ
దేవునికి మహిమ కలుగును గాక ప్రియులారా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అతనికి మేలు చేస్తుంది కానీ కీడు చేయదంట.
చెయ్యి.
1 కొరింథీ 7:12 చూద్దాం. 1 కొరింథీ 7:12, 1 కొరింథీ 7:12, 1 కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 12వ వచనం.
ఎన్ని?
7వ అధ్యాయం 12వ వచనం, 7వ అధ్యాయం 12వ వచనం. ప్రభువు కాదు నేను తక్కిన వారితో
చెప్పినదేమనగా, నీ సహోదరునికైనను అవిశ్వరాలైన భార్య ఉండి
చెప్పునదేమనగా, ఏ సహోదరునికైనను అవిశ్వాసులైన భార్య ఉండి ఆమె అతనితో కాపురం చేయని ఇష్టపడిన అతడు ఆమెను పరిత్యజించకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. మరియు ఏ స్త్రీకైనా అవిశ్వాసమైన భర్త ఉండి ఆమెతో కాపురం చేయని ఇష్టపడిన ఆమె అతన్ని పరిత్యజించకూడదు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసులైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపడు. లేని యెడల మీ పిల్లలు అపవిత్రులు అయి ఉందురు. ఇప్పుడైతే మీరు వారు పవిత్రులు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వారు, ఓ స్త్రీ నీ భర్తను రక్షించలేదు నీకు తెలియదు, ఓ పురుషుడా నీ భార్య రక్షించదో లేవు నీకే తెలియనని మాట్లాడుతున్నాను. ప్రియమైన వారులారా, కాబట్టి ఏం చేయాలంట? అవిశ్వాసి అయిన భర్త ఉన్నప్పుడు భార్య అతన్ని విడిచిపెట్టుకుంటూ జాగ్రత్తగా నడిపించుకుంటూ వస్తే అతను రక్షిస్తుందని అర్థం. తీతు, ప్రియమైన వారు, వస్తారు తీతు పత్రిక 2వ అధ్యాయం 3, తీతు పత్రిక 2వ అధ్యాయం 3, 5 వచనాలు. తీతు పత్రిక 2వ అధ్యాయం 3 వచనం. తీతు పత్రిక రెండవ అధ్యాయం
రెండు వచనం.
3, 5 వచనాలు.
అలాగనే
అలాగనే వృద్ధ స్త్రీలు కొండెగత్తెలను మిగుల మద్యపానాసక్తులై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండాలని, దేవుని వాక్యము దూషింపబడకున్నట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలకు శిశువులను ప్రేమించువారును, స్వస్థత బుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పని చేసుకుని వారును, మంచివారినై ఉండవాలని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశం చేయవారై ఉండవలెనని బోధించుము. అటువలే స్వస్థ బుద్ధి గలవారై ఉండవలని యవన పురుషులకు హెచ్చరించు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళని గమనించండి, వృద్ధ స్త్రీలు కొండె గత్తెలను మిగుల మద్యపానాసక్తులై ఉండక, కొండలు చెప్పేవాళ్ళుగా ఉండకుండా, మద్యపానం ఆసక్తి కలిగిన వారై ఉండకుండా, ప్రవర్తన యందు భయభక్తులు కలిగి ఉండాలని, దేవుని వాక్యం దూషింపబడకున్నట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ శిష్యులను ప్రేమించువారై, స్వస్థ బుద్ధి గలవారై, పవిత్రులను, ఇంట ఉండి పని చేయవారిని, మంచి వారై ఉండవాలని బుద్ధి చెప్పొచ్చు, మంచి ఉపదేశం చేయవారై ఉండవాలని బోధిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమ, ఈ రీతిగా స్త్రీలకు దేవుడు ఇచ్చినటువంటి తన హెచ్చరికలు అన్నమాట ఇవన్నీ. లోబడి ఉండాలి, భయపడుతూ ఉండాలి కదా, మద్యపానాసక్తులుగా ఉండకూడదు. ఇవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు స్త్రీలకు ఇస్తున్నటువంటి హెచ్చరికలు. అంటే ఆ కీర్తన గ్రంథంలో కూడా మనం ఆది కాండంలో మనం చూస్తే మొదట ఆదాము కలుగు చేయబడ్డాడు. ఆదాములోంచి అవ్వ కలుగు చేయబడింది. కాబట్టి ప్రియమైన గమనించండి, ఆమెను మట్టితో చేయకుండా దేవుడంట నరుని ఎముకతో చేశాడు, సమానంగా చేశాడు. సమానమే, స్త్రీ సమానం కాదని సమభాగంగా ఉండటానికే మధ్య ప్రక్కటెముకను తీసి, అంటే పురుషుడు పాదాల కింద ఆమెను త్రొక్కివేయకుండా, ఆమెను భయంకరంగా దాసురాలుగా లేకపోతే పని మనిషిగా చూడకుండా, లేకపోతే ఇంకొక రకంగా హీనంగా చూడకుండా సమానంగా చూడాలని దేవుని లేఖన భాగం, దేవుని యొక్క ఆశ, ఆసక్తి, ప్రియుల ఆకాంక్ష దేవుని. కాబట్టి అయితే మొదట ఆదాము కలుగు చేయబడ్డాడు, తర్వాత స్త్రీ కలుగు చేయబడింది. మొదట ఆదామునకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి ప్రియులరా, ఆదాము మాట అవ్వ వినటమే శ్రేష్టం కానీ కదా, నీవు కదా నీ భార్య మాట విని నేను తినవద్దన్న ఫలు తింటాం క్షేమాన్ని ఇస్తుందా? మేలు చేయదు, కీడేగా, శాపం వచ్చేస్తుంది. ప్రియులరా, ఒక అవ్వ దేవుని మాట వినని కారణం చేత ఆమె వినలేదు, తన భర్తను విననీయకుండా చేసింది.
వీటి కారకుడైనటువంటి సర్పం సాతానుడు కదా శపించబడ్డాడు, అవ్వ శపించబడింది, స్త్రీలు శపించబడ్డారు వారి ద్వారా, ఆదాము శపించబడ్డాడు, భూమి శపించబడింది. నువ్వు మన్ను కాబట్టి తిరిగి మన్ను అయిపోతావనే శాపం కేవలము అవ్వ మాట వినిన కారణం చేత, అవ్వ మాట విని దేవుడు తినవద్దన్న ఫలం తినిన కారణం చేత ప్రియమైన వాళ్ళ ఇన్ని శాపాలు. తద్వారా ఒక ఆదాము ద్వారా పాపం లోకంలోకి వచ్చినట్టుగా, అందరూ పాపులుగా చేయబడినట్లుగా, అందరికి మరణం సంప్రాప్తమైనట్లుగా లేఖనాలు చూస్తున్నాం. కాబట్టి దేవుని మాట వినడం శ్రేయస్కరమా, లేకపోతే భూలోక సంబంధమైన అవో కదా భార్య మాట వినడం శ్రేయస్కరమా? ఏ విషయాల్లో వినాలి, ఏ విషయాలు వినకూడదు కూడా వివేకం కలిగి ఉండాలి. దేవుని ఆజ్ఞ విషయంలో, దేవుని పని విషయంలో, దేవుని యొక్క ఆజ్ఞను గైకొనే విషయంలో మాత్రం ఎవరి మాట వినకూడదు. దేవుని మాట విని నడుచుకోవాలి. అప్పుడే దేవునికి ఇష్టం. అది కష్టమైన, నష్టం, శ్రమైన దేవుని మాట ప్రకారం నడుచుకుంటే నా బిడ్డ అంటాడు, లేకపోతే శపిస్తాం, మళ్ళీ శాపనార్థాలు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి భార్య మాట వినటం దేవుని మాట వినటం కంటే శ్రేయస్కరమ కాదు. కాబట్టి దేవుని మాట విని అలా నడుచుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. ఇంకొక మాటను పరిశుద్ధ గ్రంథంలోంచి నేను తెలియజేస్తాను.